కాంగ్రెస్ది రైతు వ్యతిరేక ప్రభుత్వమని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మాట్లాడిన ఆయన బీజేపీ రైతు హామీల సాధన దీక్ష పేరుతో ఇందిరాపార్క్ వద్ద ఇరవై నాలుగు గంటల దీక్ష చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ నెల ముప్పైన చేపట్టనున్న దీక్షలో బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ నేతలు పాల్గొంటారని ఏలేటి వెల్లడించారు. కాంగ్రెస్ సర్కారు చెబుతున్న బోనస్ మాటలంతా బోగస్ మాటలేనన్న ఆయన కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తామని మోసం చేశారని మండిపడ్డారు.
లక్ష రూపాయలు రుణమాఫీ చేసేందుకు పంతొమ్మిది వేల కోట్లయితే రెండు లక్షల రుణమాఫీ చేయడానికి నలభై వేల పైచిలుకు బడ్జెట్ కావాల్సి వస్తే పదిహేడు వేల కోట్లతోటి చేశామని చెప్పుకునే ప్రయత్నం చేస్తే మీ మంత్రులు చెప్తా ఉన్నారు ఇంకా పదమూడు వేల కోట్లు కావాలని, ఒక మంత్రి చెప్తా ఉంటే ఆర్థిక నిపుణులు చెప్తా ఉన్నారు ఇంకా ఇరవై మూడు వేల కోట్లు అవసరం పడుతుందని. మరి పూర్తిగా వైరుధ్యంగా మీరు ఒక వైపు మాఫీ జరిగిందంటే ఇంకొక మంత్రి మాఫీ జరగలేదంటే మీ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిపాలన జరుగుతా ఉన్నదో దీన్ని బట్టి అర్థమైతా ఉన్నది. ఈ నెల ముప్పై ఒక తారీఖు రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల సేపు మేము ప్రజా ప్రతినిధులమంతా, పార్టీ నాయకులంతా మరి ఇరవై నాలుగు గంటల సేపు ఇందిరా పార్క్ వద్ద ఇరవై నాలుగు గంటల దీక్షను భారతీయ జనతా పార్టీ మొదలు పెడతా పోతుందని తెలియజేస్తా ఉన్నాను.